రేగ్గాయలన్నీ ఒక్క దగ్గర పడ్డాయి. ఎంత మంచిగా ఉన్నాయి. రేగి చెట్టు అయితే రేగ్గాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి, గంగ రేగ్గాయలు. మళ్ళా ఇక వస్తుంది, పిలుస్తుంది, రాకముందు రేగ్గాయలు అయితే టక్ టక్ రెండు ఇట్లా బాగా. మళ్ళా రేగ్గాయలు తిన్నాను, ఇంట్లో పోలేదా ఉంటుంది.
అయ్యి దానిలో ఇంటికాడ కూడా లేదు. ఎక్కడి పని అంతా అక్కడనే వారేసి ఉన్నది. ఇది ఎటు పోయింది? ఆ? అవునే సుమా, పొద్దుగాలే ఎక్కడి పని అక్కడ వారేసి నువ్వు పోయిగా మిరప చెట్లు ఏం చేస్తానవే?
అబ్బా, ఊళ్ళో ఏ కోడలికి ఈ టార్చర్ ఉండద్దు. ఈమెనేమో మంచిగా తయారై ఊళ్ళోకి పోయి అందరితో ముచ్చట్లు పెడుతుంది. ఈమె కోడలు మాత్రం తయారు కావద్దు, అదేంటి ఫంక్షన్లకు పోవద్దు. ఇప్పుడు ఫంక్షన్ పోతానని చెప్పలే కదా, ఇక చెప్పుతే ఇప్పుడు ఇంకెన్ని అంటదో ఏమంటదో. అత్తన్నా.
పొద్దుగాలే తానం చేసి బొమ్మలే తయారై ఇక మిరప తోటలు ఏం చేస్తానవే?
అమ్మయ్యా, పొలం అయితే పచ్చబడ్డది. పొలానికి రోగం తాకినప్పుడు చేతికి వస్తే రాదు అనుకున్నా, కానీ మందు కొట్టినాక మాత్రం పొలం అయితే పచ్చబడ్డది.
మా అవ్వ దీన్ని ఎందుకు కొరకంచానంటే దీన్ని పెట్టింది ఎంత? 200. కానీ 100 రూపాయలు అని చెప్తాను. నానా నానా,
ఇది ఏందిరా?
దుకాణం కాడికి పోయినా నాన్న, వాడు లైట్లు తీసుకొచ్చి అమ్ముతాండు. అయితే రేట్ ఎంత అని అడిగితే 200 అన్న వల్ల తక్కువ అనిపించింది, అందుకని కొనుక్కొని వస్తాను. మనకు పొలం కాడికి పోవటానికి నైట్ ఇబ్బంది అవుతుంది, కానీ ఛార్జింగ్ లైట్ మంచిగా ఉన్నదని తీసుకొచ్చిన.
అరే రమేష్, ఇది 200 బట్టి కొనుక్కొస్తాను, బాగానే ఉంది. మీ అవ్వకు తెలిసిందనుకో 2 పూటలు మన ఎండబెడుతుంది.
అది అడిగితేనే 100 రూపాయలు అని చెప్తుందా.
అవునే సుమా, మనము మిరప తోటల దిష్టి బొమ్మను పెట్టుడు మర్చిపోయినామని నువ్వు పోయా మిరప తోటలో నిలబడి ఉన్నావా అని. మంచిగా ఉన్నదే ఈ ఉపాయము, రోజు అట్లా నిలబడి ఉండే.
కాదత్తమ్మా, ఇగో 4 మిరపకాయలు తెచ్చి అన్నం తలిపేసి తిని పెళ్లికోవచ్చని మిరప తోటలకు పోయినా.
అవునే, పెళ్లి ఎవరిదే? నాకు ఒక్క మాట అన్నా చెప్పలేదు. నేను ఉన్నా అనుకున్నావా సచిన అనుకున్నావా?
అయ్యో గట్ల కాదత్తమ్మా, నువ్వు మొన్న గా పక్కింటి అక్కతో ముచ్చట పెడతా అంటే మా అన్నయ్య వచ్చి పత్రిక ఇచ్చిపోయిండు. మా చెల్లది పెళ్ళున్నది, చెప్పుతా అనుకున్నా కానీ మర్చిపోయినా. ఎట్లయితేంది, అన్నం తిని అందరం పోదాం.
ఆ పిలువని పేరంటానికి ఎయ్యని ఇత్తారికి నేను రావన్నానే. నీ చెల్లె పెళ్ళి అంటున్నావు కదా, నువ్వే పో తింపులాడుకుంటా. అయినా నిన్న అనేది ఏముంది, నా కొడుకు నాకు చెప్పేటోడు కాదా? అబ్బా మా మరదలు పెళ్లి ఉన్నది, మరి మన మా బామ్మర్ది వచ్చి కార్డు ఇచ్చిపోయిండు, అందరికందరం పోదామని చెప్పేటోడు కాదా? నేను మీ వెనక వాడి ఉరికి రావని. ఇప్పుడు మీరు చెప్తే గంత కర్మ నాకేం పట్టలేదు, మీరే పోన్లి, నేను రాను, ఇంటికనే వాడి ఉంటా. అబ్బో
గట్ల కాదత్తమ్మా, ఇప్పటికైనా అందరం కలిసి పోదాం కదా.
ఆహా, ఇక చూడే, నువ్వు నిన్న నుంచి రెడీ అవుతున్నావు, తీసుకుపోవాలనే ఉద్దేశం ఉంటే నువ్వు అత్తమ్మ నేను పెళ్లి పోతాన్నా, మరి అందరం పోదాడి మా చెల్లె పెళ్లి అని చెప్పేసి తయారుగా నా చేతికి కూడా ఇంత కోనో రంగోరో ఏదో పెట్టకపోదువా? చూసావా, నీకు నువ్వే మంచిగా టింగు రంగా అంటూ తయారైనవు. నువ్వు గిట్టా ఇగో నాకు తెలియకుండా మళ్ళా నువ్వు నీ మొగ నొప్పించి పెళ్ళే పోయినావు అనుకో బిడ్డ, ఇంట్లోకి రాని నువ్వు పోయినావు కదా మిరప తోటలకు, నిన్ను జిట్టు బొమ్మలు అక్కడనే ఉంచుతా, పిట్టలాలకుంటుంటాయి. మర్యాదగా చెప్తాను, పెళ్లి పోకట్లేదు, ఏం లేదు, పెళ్లి లేదు గిండి లేదు, మూసుకొని ఇంట్లోకి పో.
ఆ వచ్చినవా మేనేజర్ సాబు? పొద్దుగా లేచిపోయాను సూటు బూట వేసుకొని, ఎండ కొడితే నల్లబడతానని చేతిలో చేతులు కూడా పట్టుకొని పోయినావు. నీ అందం పిల్లి తినా. ఊరు కూడా అయిందా ఇంకున్నదా? ఇదేంటిదిరా?
ఛార్జింగ్ లైట్ ఆడ తక్కువకి వచ్చింది, అయితే కొనుక్కొచ్చిన.
ఆ తక్కువకి ఇచ్చిండంటున్నావు, ఏ పాటు తక్కువకి ఇచ్చిండ్రా? 10కి ఇచ్చిండా, 20కి ఇచ్చిండ్రా?
ఈ 10-20 రూపాయలకి ఏమొస్తుంది ఇవాళ రేపు? 100 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన ఛార్జింగ్ లైటు.
100 రూపాయలు పెట్టినవారా దీనికి? ఇక బజార్కు పోతే 50 రూపాయలు ఖర్చు. నల్లమొక్క పోడ. నీకు నీ అయ్యకు పైసలు అంటే విలువలేదురా, విలువలేదు. అయ్యని చూస్తే ఈ చక్కదనం, కొడుకుని చూస్తే ఆ చక్కదనం, కోడలు చూస్తే ఇంకో చక్కదనం. జరుగుంది మీ మొక్కలు మండ.
ఇది నల్లగుంటేనే నా పెళ్ళి ఆగుతలేదు, ఇంకొద్దిగా తెల్లగుంటే నన్ను ఏ అంగడి బజార్లోనే అమ్ముకున్నట్టుండే. చేసుకున్నందుకు ఏం చేస్తాం, చెడుకొద్దిసేపు.
ఊళ్ళకి పోతా అంటే వద్దనుకుంటా తిట్టుకుంటా పోయింది. రాని బావ వచ్చినాక చెప్తా. పోదామని అన్నాడు కదా, పొద్దుగాల ఎప్పుడో లేచి ఊళ్ళకి పోయిండు. మరి పెళ్లికి పోదామని ఆరాటం లేదు, ఏం లేదు, ఇంకా కూడా ఎత్తలేడు.
సుమా, ఏమైంది?
ఏమైందా? మీ అవ్వ తిట్టుకుంటూ పోయింది. ఈ లైట్ ఎక్కడిది?
ఆడ కొనుక్కొస్తాను దుకాణం కాడ.
అవును కానీ మనం పెళ్లికి పోవద్దా? పోదామని చెప్పినా కదా.
పోదాం.
మీ అవ్వ తిట్టుకుంటా పోయింది, పెళ్లికి అద్దేమద్దు అనుకుంటా.
అది గట్లనే ఊరుకుంటూ పోతుంది, దానికన్నా పని పాటనా?
మరి పోదామా?
పోదాం, నువ్వేం బాధపడకు, రెడీగా పోదాం.
సరే తొందర షేవింగ్ చేసుకోపో, లేకపోతే మళ్ళీ వచ్చింది అనుకో పోనీ కూడా పోనీయేది. రాకముందే పోయేద్దాం, పోయొచ్చినాక ఎన్ని తిట్టినా ఏం కాదు, కానీ పోకముందు వస్తే పోనీయేది.
సరే మరి.
నేను పెళ్ళికి పోయేస్తా, నువ్వు వచ్చేసరికి ఆగు.
ఆరా గడ్డం తీసుకుంటాను వెడిపోతాను.
నీ కోడలు చెప్పలేదా నీకు పెళ్లి పోయేది ఉన్నదని?
ఎవ్వరు చెప్పిండు ఏడికి పోతానని చెప్పింది. అయినా అంగట్ల అబ్బా అంటే ఎవరికి పుట్టిన బిడ్డ అన్నట్టు ఇక పిలువని పేరంటానికి నేను వస్తానారా? నీకంటే సిగ్గుమానం లేదు, నువ్వు పోతావు. సిగ్గులేనోడా.
కాదత్తమ్మా, నీకు పొద్దుగాల చెప్పినా నాకు గుర్తుకు లేదని. అయినా గంతగానం ఎందుకు అంటాను? మీ తరపున ఎవరైనా చుట్టాలకు పెళ్ళిళ్ళు అయితే మనం అందరం కలిసి పోలేదా?
ఇన్నవారా నీ పిల్లం ఏమంటుందో, నా తరపున నా అవ్వగారి తరపున చుట్టాలత్తే నీకు చెప్తాను, ఆయనకు చెప్తాను, అందరికి చెప్తాను. కానీ మీ చుట్టాలు ఏం చేసిండ్రు, మీకు మాత్రమే చెప్పి పోయిండ్లు. అంటే నేను లేనా ఇంట్లో పెద్దదాన్ని ఒకదాన్ని ఉన్నా కదా, అదంటే చెప్పలే. నువ్వన్నా మతికి చేయాలి కదా. గందుకే నేను రానే రాను. మీరు
కాదత్తమ్మా, అట్లా కోప్పడకుంది, పోదాం కదా.
నేను రాను, మీరు పెళ్లి పోవద్దు. పోకట్లేదు.
పోతాం ఖచ్చితంగా, ఖచ్చితంగా పోతా.
పోతారా? మీరు ఎట్లా పోతారో చూస్తా నేను, ఎట్లా పోతారో చూస్తా నేను.
చూసినావా నీ ముంగట్నే ఎట్లా పోతానో చూస్తా అంటాంది. నువ్వు ఎటన్నా పోతా అంటే నేను అద్దంటానా? నేను అట్లనే అడ్డుపడతానా?
చూసినవారా నీ పెళ్ళం ఎట్లా మాట్లాడుతాందో? అత్తానే గింత అన్న విలువ ఉన్నదా? పోతా పోతానంటాంది.
పెళ్ళాన్ని అంటే పెళ్ళం కోపం, అవ్వకంటే అవ్వని కోపం.
అట్లా అని కుక్కిన పేనలో వాడు ఉంటావా నల్లమొక్క పోడా? సుమా నువ్వు ఎట్లా పోతావు నేను చూస్తానే. నువ్వు
ఎట్లా పోతానో చూస్తా అని అంతగానం అంటాను కదా, ఖచ్చితంగా పోతా. ఎట్లా తెలుసా, తొవ్వు అంటే బస్ ఎక్కే పోతా, నువ్వేం చేస్తావో నేను చూస్తా.
చూసినవారా నీ పెళ్ళానికి అత్త అంటే గింత కూడా భయం లేదు, మొగడంటే మొత్తమే భయం లేదు నల్లమొక్క పోడా.
ఆ ఎట్లా పోతాను అడిగినావు కదా, కాళ్ళతోని నడుచుకుంటూ పోతా.
అబ్బచ్చా మాకు తెలియదు. ఇగో సుమా అయితే మానే గాని గై పట్టుకున్నావానే?
అమ్మా ఆ మాత్రం లేకుండా నేను పోతానా? నా దగ్గర కట్నానికి పైసలు మా ఉన్నాయి, 500 పార్లు పెట్టేస్తా. ఇక నువ్వు ఇత్తనే పెట్టాలంటే ఇక బాగానే. ఇక
ఓ పిసముఖం దానా, నేను గట్లంటలేనే. ఛార్జ్ పెట్టుకుని బస్సు ఎక్కిపోతావా? గా ఆధార్ కార్డు పట్టుకుని పో, బస్సు ఫ్రీనే కదా.
ఆహా, అంటే నేను ఇప్పుడు ఒక్కదాన్నే పోతలేనా నీకు అనిపించలే కానీ నీకు ఛార్జ్ నాకుతున్నాను అనుకుంటానవా? మా పట్టుకున్నా నేను.
నీ కట్టము నీ అయ్య కట్టం అయితే అట్లా అనుకోకపోదు, కానీ నా కొడుకు కట్నం కాబట్టి వేస్ట్ చేసుడు ఎందుకు అని.
సరే నేను పోతాను.
సుమా ఆగే, ఇద్దరం కలిసిపోదాం.
నువ్వు వచ్చేటోనివైతే ఎప్పుడు వచ్చేటోనివి, నువ్వు ఇవ్వనాక రాననే అట్లా కూసున్నావు, మీ అవ్వతోని ముచ్చట పెట్టుకుంటూ ఉండు.
ఆగు. అనే అమ్మ, అదే ఎప్పుడైనా ఎటన్నా పోతానన్నా అనే, వాళ్ళ చెల్లె పెళ్ళికే పోతానన్నా కానీ.
నేను ఏమన్నారు ఇప్పుడు నువ్వు గంత కోపానికి వస్తాను, నాకు చెప్పకపోయానే అని అన్నా గంతే.
ఆ పొల్లని ఏమన్నావే పాప, హడావుడిగా ఉరుకుతున్నది.
వసి నీకు అగ్గిరాలుగా నేనేమన్నా పెళ్లికి నాకు చెప్పకపోయే పెద్ద మనుషులు ఇద్దరం ఉంటివి, వాళ్ళ కాళ్ళ చెప్పుకునే పెళ్లి పోవట్టే. నేను అద్దానా ఏమన్నా పోంగా? అరే అది ఒక్కటి పోతాంది ఇప్పుడు నువ్వు పెళ్లి
ఈ ముచ్చట మొదలైనవా నువ్వు?
నేను పెద్ద మనుషులమేనా మనకు చెప్పొద్దా? అంత వాళ్ళ ఇష్టమేనా? సరే అట్లా తయారైంది.
అమ్మా, ఇన్ని రోజులకు ఒక నిజం చెప్పినవే. ఇప్పుడు నీ పెత్తాను పడుతుంది, కొన్ని రోజులు అయితే నా పెళ్ళం పెత్తాను పడుతుంది.
ఇది ఏం పెత్తనం చేస్తుందో ఏం చేలాయిస్తుందో నేను చూస్తా.
వాళ్ళమే నలుగురం, 40 మంది పెట్టున్నది. ఏమల్లారా ఏమో.
బిత్తిరి టకటక వేయింది. మేము ఆధార్ కార్డు పట్టుకపోయిందో లేదు. టకటక.